హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గంగా పుష్కరాల గురించి తెలుసుకుందాం. అయితే అంతకుముందు మనం ఈ పుష్కరం అంటే ఏమిటి, ఈ పుష్కరాల ప్రాముఖ్యం ఏమిటి, దీని వెనక ఉన్న విషయం గురించి తెలుసుకుందాం. పూర్వం పుష్కరుడు అనే బ్రాహ్మణుడు శివుడి కోసం తపస్సు చేశాడు. భక్తవశంకరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. పుష్కరుడు మణులో మాణిక్యాలో అడగలేదు. రాజ్యాలు సామ్రాజ్యాలు కూడా ఆశించలేదు. జీవులు చేసిన పాపాలతో నదులు అపవిత్రమైపోతున్నాయి. నదులు పునీతమైతే దేశం సుభిక్షంగా ఉంటుందని ఆ సత్పురుషుని ఆలోచన. అందుకే దేవా, నా శరీర స్పర్శతో సర్వం పునీతం అయ్యేటట్టు వరమివ్వు అని ప్రార్థించాడు. అప్పుడు శివుడు, నువ్వు ఏ నదిలో ప్రవేశిస్తే ఆ నది పుణ్యతీర్థమవుతుంది, ఆ నదిలో స్నానమాచరించిన వారు పాప విముక్తులవుతారు, జన్మరాహిత్యాన్ని పొందుతారు అని వరమిచ్చాడు. పుష్కరుడు సంతోషించాడు. పుష్కర మహత్యం తెలుసుకున్న గురుడు తనకు కూడా పుష్కరత్వాన్ని ప్రసాదించమని బ్రహ్మను అడిగాడు. అందుకు పుష్కరుడు అడ్డు చెప్పాడు. ఇద్దరికి నచ్చజెప్పి సమాన ప్రాతినిధ్యం కల్పించాడు బ్రహ్మ. బృహస్పతి ఏడాదికి ఒక్కొక్క రాశి చొప్పున 12 రాశుల్లో సంచరిస్తాడు. ఆ మేరకు బృహస్పతి ఆయా రాశుల్లో చేరిన మొదటి 12 రోజులను ఆది పుష్కరాలుగాను, చివరి 12 రోజులను అంత్య పుష్కరాలుగాను వేడుకలు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం పుష్కరాలు ఏప్రిల్ 22న గంగా నదిలోకి బృహస్పతి మేషరాశిలో ప్రవేశించినప్పుడు ఈ గంగా పుష్కరాలు ప్రారంభమవుతాయి. గంగా పుష్కరాలు ఏప్రిల్ 22న ప్రారంభమై మే 3వ తారీఖు నాడు ముగిస్తాయి. ఇది వైశాఖ శుక్ల ద్వితీయ నుండి అంటే శనివారం ప్రారంభమై వైశాఖ శుక్ల త్రయోదశి వరకు జరుగుతాయి. ఆ సమయంలో బ్రహ్మాది దేవతలంతా పుష్కరునితో సహా నదీ జలాల్లో ప్రవేశిస్తారు. అప్పుడు ఆ నీటిలో స్నానం చేయడం వల్ల జన్మజన్మల పాపాలు నశిస్తాయని, అక్కడ పిండ ప్రదానాలు చేస్తే పితృదేవతలు పుణ్యలోకాలు పొందుతారని పురాణాలు చెప్తున్నాయి. ఇక అన్ని పుష్కరాలలోకెల్లా గంగా పుష్కరం చాలా అమూల్యమైనదిగా భావిస్తారు. అయితే ఈ గంగా పుష్కరాలలో మనం ఎక్కడ స్నానం ఆచరించాలి అని అనేది ఇక్కడ ముఖ్యంగా చెప్తున్నాను. మన దేశంలో గంగానది పరివాహక ప్రాంతం చాలా ఉంది. ఎక్కడైనా స్నానం చేయవచ్చు అని అనిపిస్తుంది. కానీ గంగా ప్రవాహం కాశీ వరకు బాగానే ఉంటుంది. కానీ కాశీ దాటిన తర్వాత బీహార్, కలకత్తా లాంటి ప్రదేశాలలో గంగా ప్రవాహం మనకు అంతగా నచ్చదు. ఎందుకంటే ఎక్కువగా పొల్యూషన్కి లోనవుతుంది. అందుకే కాశీ తర్వాత స్థలాల కన్నా కాశీ పైన ఉండే స్థలాలు అంటే పుణ్యక్షేత్రాలైన గంగోత్రి, గంగాసాగర్, హరిద్వార్, బద్రీనాథ్, కేదార్నాథ్, వారణాసి లాంటి స్థలాలు, ప్రయాగరాజు లాంటి త్రివేణి సంగమం ఉన్న స్థలం అయితే మనకు ఎక్కువ ఫలితం సిద్ధిస్తుంది. పైగా పితృకార్యాలకు కాశీ, ప్రయాగ లాంటివి ఎంతో ఉత్తమం. వారణాసిలో ఉన్న 64 స్నానఘట్టాలన్నీ కూడా పుష్కర ఘాట్లకు సిద్ధమవుతాయి. ఈ అన్ని ఘాట్లలో కన్నా మణికర్ణికా ఘాట్లో స్నానం చేయడం అత్యుత్తమం. జీవితంలో ఒకసారైనా కాశీ, ప్రయాగ, గయా క్షేత్రంలో ఒకసారి పిండం పెట్టగలిగితే మన పితృదేవతలకు అప్పుడప్పుడు మనం మనకు తెలియకుండా చేసే పితృదోషాల అన్నీ తొలగి పితృదేవతల కరుణ మాకు అపారంగా లభిస్తుంది. బ్రహ్మ విష్ణుశ్చ రుద్రశ్చ ఇంద్రాద్య సర్వదేవత పితరో ఋషః యహశ్చైవ తత్రైవ నివసంతహి అని సంకల్పం చెప్పుకొని పిండ ప్రదానాలను, పితృతర్పణాలను, ఇతర పితృకర్మలను ఈ పుష్కర కాలంలో చేస్తే పితృదేవత రుణాన్ని కొంచెమైనా తీర్చుకున్న వారం అవుతాము. కాశీలో, ప్రయాగలో, గయలో మన తెలుగువారు ఎక్కువగా ఉండటం వలన ఇక్కడ మనకి తెలుగులో మనకి పితృకార్యాలు నిర్వహించే అయ్యగారులు కూడా చాలామంది దొరుకుతారు. ఈ మూడు క్షేత్రాలలో మన ఆంధ్ర ఆశ్రమాలు కూడా ఉన్నాయి. అందువలన మనం నివసించడానికి కానీ ఈ కార్యక్రమాలను నిర్వహించడానికి కానీ ఎటువంటి పెద్ద పెద్దగా మనకి శ్రమ అనిపించదు. నేను గతంలో కాశీ గురించి కొన్ని వీడియోలను చేశాను. ఒకదాని తర్వాత ఒకటి వేర్వేరు విషయాలను గురించిన చాలా డీప్ ఇన్ఫర్మేషన్ని అక్కడ ఉంచాను. కాబట్టి కాశీలో ఎక్కడ ఉండాలి, ఎక్కడ వసతి చేస్తే బాగుంటుంది, ఏ ఏ అయ్యగారులను కలవాలి, వాళ్ళ ఫోన్ నెంబర్లతో సహా నా పాత వీడియోలలో నేను ఇచ్చాను. దయచేసి అది చూడగలరు. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా ఈ కథనం? మరిన్ని కథనాలకి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మా ఛానల్ యొక్క సమాచారం రావాలంటే బెల్ గంటను నొక్కండి ఫ్రెండ్స్. Thank you friends.